అందమైన సినీ ప్రపంచంలో ఎంతోమంది సినీ దర్శకులు, కళాకారులు కష్టపడి తీసినటువంటి సినిమాలు, ఎన్నో ఎక్స్పెక్టేషన్లతో తీసినటువంటి సినిమాలు ప్రేక్షకుల మధ్యలోకి వెళ్ళిన తర్వాత అతి దారుణంగా ఫెయిల్యూర్ టాక్ వస్తూ ఉంటుంది. ఇదివరకు ఎన్నో సినిమాలు హిట్ అయ్యి ప్రేక్షకుల మధ్య మంచి స్టార్డమ్ సంపాదించుకున్నటువంటి హీరో అయినప్పటికీ కొన్ని టైంలలో వాళ్ళ సినిమాలు కూడా ప్రేక్షకుల మధ్య అతి దారుణంగా ఫెయిల్ అవ్వడానికి కారణమే. ఎన్నో ఎక్స్పెక్టేషన్లతో తీసినటువంటి సినిమా ప్రేక్షకుల మధ్య అట్టర్ ఫ్లాప్ కావచ్చు. ఎలాంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా ఏదో చేశాంలే అన్నటువంటి ఆలోచనతో చేసినటువంటి సినిమాలు ప్రేక్షకుల మధ్య సూపర్ డూపర్ హిట్ కావచ్చు. సో ఈ సినిమాలు హిట్ అవ్వడానికి, ఫెయిల్ అవ్వడానికి ప్రేక్షకుల యొక్క మనస్తత్వాలకి మధ్యలో ఉన్నటువంటి ఆ రహస్యం ఏంటి? అయితే ఒక ఉదాహరణ ఏంటంటే, ఎన్నో హిట్లు ఇచ్చినటువంటి puri Jagannath, మంచి స్టార్డమ్ ఉన్నటువంటి హీరో దేవరకొండ విజయ్, వీళ్ళిద్దరు కలిసి వాళ్ళిద్దరు కాంబినేషన్లో ఎన్నో ఎక్స్పెక్టేషన్లతో ప్రపంచంలో మంచి స్టార్డమ్ ఉన్నటువంటి మైక్ టైసన్, వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో వచ్చినటువంటి సినిమా లైగర్. ఈ సినిమా అటర్ ఫ్లాప్ అవ్వడానికి అసలు కారణం ఏంటి అంటే, డైరెక్టర్ యొక్క ఎక్స్పెక్టేషను, డైరెక్టర్ యొక్క థాట్ డిఫరెంట్గా ఉన్నప్పటికీ ఎన్నో యాంగిళ్ళలో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిళ్ళలో చేసినటువంటి సినిమా అయినప్పటికీ ప్రేక్షకులకి ఆ సినిమా ఎందుకు నచ్చలేదు, ఆ సినిమా అటర్ ఫ్లాప్ అవడానికి కారణం ఏంటి? ఇది ఒక ఉదాహరణ అనమాట. విజయ్ దేవరకొండ స్టార్డమ్ ఉన్నోడే, puri Jagannath మంచి హిట్లు ఇచ్చినటువంటి స్టార్డమ్ కలిగిన వ్యక్తి, మైక్ టైసన్ ప్రపంచానికి తెలియని వ్యక్తి కాదు. సో వీళ్ళు ముగ్గురు ఉన్నప్పటికీ ఆ సినిమా ఎందుకు ఫెయిల్ అయింది? puri Jagannath యొక్క క్రియేటివిటీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి సినిమా సినిమాకి ఒక డిఫరెంట్ యాంగిల్లో సినిమాని రూపొందిస్తుంటాడు. అది puri Jagannath యొక్క స్టైల్. సో సినిమా ఎందుకు ఫెయిల్ అయింది? సో ఇలా ఒక puri Jagannath సినిమా కాదు, ఎంతోమంది సినిమాలు అట్టర్ ఫ్లాప్ అవుతుంటాయి కొన్ని టైంలలో. కొన్ని టైంలలో ఏదో చేశాంలే అన్నట్టు అనేటువంటి ఉద్దేశంతో చేసినటువంటి సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవుతాయి. ప్రేక్షకుల మధ్య సినిమాలు హిట్ అవ్వడానికి, ఫెయిల్ అవ్వడానికి గల కారణాలు ఏంటి, అసలు సినిమాకి ప్రేక్షకుడికి మధ్యలో ఉన్నటువంటి ఆ రహస్యం ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా ఏ సినీ డైరెక్టర్ కూడా గ్రహించలేకపోతున్నాడు. ఇంకో విషయం ఏంటంటే, ఎన్నో హిట్లు ఇచ్చిన అనుభవం ఉన్నప్పటికీ, ఎన్నో హిట్లు తీసినటువంటి అనుభవం ఉన్నప్పటికీ, ఎన్నో ఎన్నో అనుభవం ఉన్నప్పటికీ ప్రేక్షకుల యొక్క నాడిని గ్రహించలేని పరిస్థితిలోనే ప్రతి సినీ డైరెక్టర్ కొట్టుమిట్టాడుతున్నాడు. ఒక సినిమా ఫెయిల్ అవ్వడం, ఒక సినిమా హిట్ అవ్వడం, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి రిజల్ట్ ప్రేక్షకుల నుండి ఎందుకు రాబట్టలేకపోతున్నారు, దానికి కారణం ఏంటి? వీళ్ళు ఏ విధమైనటువంటి ఎక్స్పెక్టేషన్తో సినిమా రిలీజ్ చేస్తారో దానికి రివర్స్లో ప్రేక్షకుల నుంచి రిజల్ట్ వస్తుంది. ఇది చాలామంది డైరెక్టర్స్ ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం. సో అయితే నా ఉద్దేశం ఏంటి అంటే, ఒక సినిమా, ఆ సినిమాలోని టాపిక్ ఏదైతే ఉంటుందో, సబ్జెక్టు ఎంతమంది ప్రేక్షకుల జీవితాలకి దగ్గరగా ఉంటుందో అంతమంది ప్రేక్షకులు ఆ సినిమాను చూసే అవకాశం ఉంటుంది అనేది నా ఉద్దేశం. సో ఎంతమంది జీవితాలకి ఆ సినిమాలోని టాపిక్ దగ్గరగా ఉందో అంతమంది ఆ సినిమాకి చూసే అవకాశం ఉంటుంది. అంతమంది ఆ టాపిక్కి దగ్గరగా ఉన్నటువంటి ప్రేక్షకులు, ఆ సినిమాలోని టాపిక్కి దగ్గరగా ఉన్నటువంటి ప్రేక్షకులు వాళ్ళ జీవితాలకి దగ్గరగా ఉన్నటువంటి ఆ టాపిక్ని ఇష్టపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. రౌడీజానికి సంబంధించినటువంటి మనుషులు రౌడీలుగా బతికేటువంటి మనుషులు తక్కువ మంది ఉంటారు కాబట్టి అలాంటి రౌడీ టాపిక్స్ చూసేవాళ్ళు కూడా తక్కువ ఉంటారు. సో ఆ సినిమా అంతమందికి మాత్రమే రీచ్ అవుతుంది కాబట్టి ఆ రౌడీ టాపిక్ సంబంధించినటువంటి సినిమాలు ఆ తక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది, అంతే. ఇంకోటి, ఒకవేళ మంచి పాపులారిటీ కలిగినటువంటి వ్యక్తి అయ్యి ఉంటే అయ్యి ఉంటే బాల్ థాకరే లాంటి వ్యక్తి అయ్యి ఉంటే, సూరి, ఇప్పుడు రక్త చరిత్ర లాంటి సినిమాలు కూడా పబ్లిక్లో మంచి పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళ టాపిక్ని చూడడానికి ఎందుకు ఇంట్రెస్ట్ చూపించి ఉంటారు అంటే, దగ్గరగా వాళ్ళని వీళ్ళు చూసి లేకపోవడం, వాళ్ళ గురించి అన్ని విషయాలు తెలిసి వాళ్ళ నిజ జీవిత చరిత్ర ఎలా ఉందనే ఉద్దేశంతో తెలుసుకోవాలనే ఉద్దేశంతో, చూడాలనే ఉద్దేశంతో ఎక్కువ మంది చూసి ఉంటారనేది నా ఉద్దేశం. అందుకే సర్కారు రక్త చరిత్ర లాంటి సినిమాలు ఒక మంచి ఫేమ్ని సంపాదించుకునే అనేది నా ఉద్దేశం. సో దీంట్లో ఒక్కొక్క ప్రేక్షకుడు ఏ ఉద్దేశంతో చూస్తాడో, ఏ కారణం చేత చూస్తాడో ఎవరికి తెలియదు. ఒకటేంటంటే క్షణక్షణం హిట్ అవ్వడానికి మాత్రం నాకు ఒక కారణం బలంగా తెలుసు. ఎందుకంటే లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు, అందులోని బాధలు ఇబ్బందులు తెలిసిన వాళ్ళు ఎలాంటి లవ్ టాపిక్ లేకుండా పీస్ఫుల్గా ఉన్నటువంటి సినిమా క్షణక్షణం. సో దాని కారణంగా ప్రశాంతంగా సినిమా చూసి హీరోయిన్ని, శ్రీదేవి గారి అందాన్ని, వెంకటేష్ గారి కామెడీని చూసి అలా హ్యాపీగా రిలాక్స్డ్గా ఎంజాయ్ చేసి వద్దామనే ఉద్దేశంతో చాలామంది ఆ సినిమాని హిట్ చేసి ఉంటారు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే లవ్ ఫెయిల్యూర్స్ దానికి కారణం. లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు లవ్ అంటే నచ్చక అలాంటి లవ్కి దూరం ఉన్నటువంటి ఆ సినిమా, అందమైన వినుసొంపైన మ్యూజిక్, సో దీని కారణంగా క్షణక్షణం హిట్ అయి ఉంటుంది అనేది నా ఉద్దేశం. అంటే ప్రతి మనిషి ఇప్పుడు RGV కూడా ప్రతి సినిమాని ఏదో ఒక సందర్భంలో ఆ సందర్భాన్ని బట్టి అతనిలో ఉన్నటువంటి ఇంటెన్షన్తో ఒక సినిమాని చూస్తాడు. అంటే ప్రతి ప్రేక్షకుడు కూడా తనున్న పరిస్థితుల్లో ఒక ఇంటెన్షన్ ఉంటుంది. ఆ ఇంటెన్షన్కి దగ్గరగా ఉన్న సినిమాలు మాత్రమే చూసే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఇది నా అభిప్రాయం. సో RGV గారు కూడా అంతే, నేను అయినా అంతే, ఇంకొకరైనా అంతే, ఎవరైనా అంతే. వాళ్ళు చూసేటువంటి సినిమా వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళలో కొన్ని ఇంటెన్షన్స్ ఉంటాయి. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉంటారో ఆ పరిస్థితులకు సంబంధించినటువంటి కొన్ని ఇంటెన్షన్స్ ఉంటాయి. ఆ ఇంటెన్షన్స్ని బట్టి వాళ్ళకు ఒక సినిమా చూడాలనే ఫీలింగ్ వస్తుంది. సో దాని కారణంగా ప్రేక్షకులు అదే ఇంటెన్షన్తో వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లో ఉంటారో దాని కారణంగా వాళ్ళ లోపల ఏర్పడేటువంటి కొన్ని ఇంటెన్షన్స్, ఆ ఇంటెన్షన్స్ కారణంగా ఆ ఇంటెన్షన్కి దగ్గరగా ఉన్నటువంటి సినిమాల్ని ప్రేక్షకులు కానీ ప్రతి వ్యక్తి పబ్లిక్లో ప్రతి మనిషి, వాళ్ళ డైరెక్టర్స్ కావచ్చు, సామాన్య జనాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేనైనా కావచ్చు, ఎవరైనా అలా చూసే అవకాశం ఉంటుంది. సో నా ఉద్దేశం ఏంటి అంటే ప్రతి వ్యక్తి ఒక సినిమాని చూడడానికి కారణం ఏంటి అంటే వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉంటారో, ఎప్పుడు ఏ పరిస్థితుల్లో ఉంటారో ఆ పరిస్థితుల్లో కారణంగా వాళ్ళు ఏర్పడేటువంటి ఇంటెన్షన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఇంటెన్షన్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఆ ఇంటెన్షన్కి దగ్గరగా ఉండే సినిమాలు ఎక్కువగా చూస్తారనేది నా ఉద్దేశం. సో దీన్ని అంత ఈజీగా వాళ్ళ ఇంటెన్షన్స్ని క్యాచ్ చేసి సినిమాలు చేసి వాళ్ళని రీచ్ అయ్యి హిట్లు కొట్టే అంత అవకాశం అయితే ఉండదు. అది అంత ఈజీ కాదు. సో ఎప్పుడు ఏ క్షణంలో ఏ ప్రేక్షకుడు ఏ ఇంటెన్షన్కి దగ్గర అవుతాడో, ఏ ఇంటెన్షన్స్కి ఇన్ఫ్లుయెన్స్ అవుతాడో అనేది తెలియదు. సో ఇది ఇది అనేది నా ఉద్దేశం, ఇది కారణం అనేది నా ఉద్దేశం. సో మన RGV గారు తన యొక్క your film కాన్సెప్ట్తో తను తెలుసుకున్న రహస్యం ఏంటో నేను కూడా చూడాలనే ఉద్దేశంతో ఉన్నాను. సో నా ఉద్దేశాలు అయితే ఇవి, కారణాలు ఇవే అని మాత్రం నా ఉద్దేశం. So thank you.